టోక్యోలో టోజోతో. సబాంగ్ రేవులో అడుగుపెడుతూనే నేతాజీకి ప్లెజెంట్ సర్ప్రైజ్. జపాన్ ప్రభుత్వం తరఫున సాదర స్వాగతం అంటూ కల్నల్ యమామోతో ఎదురొచ్చాడు. అతడు బెర్లిన్లో జపాన్ రాయబార కార్యాలయంలో మిలిటరీ అధికారిగా బోస్కు బాగా పరిచయం. బోస్ అంటే అతడికి మహా ఇష్టం. బోస్తో సమన్వయానికి తెలిసిన వాడైతే మేలని తలచి ప్రభుత్వం యమామోతోను తూర్పుకు పిలిపించింది. ఇండియన్ నేషనల్ ఆర్మీ ఐఎన్ఏకి జపాన్ ప్రభుత్వానికి అనుసంధానంగా కొత్తగా ఏర్పరిచిన హికారి కికాన్ బాధ్యత అతడికి అప్పగించింది. పాత మిత్రుడిని చూసి నేతాజీ సంతోషపడ్డాడు. సుదీర్ఘ సముద్ర ప్రయాణం వల్ల బాగా అలసిపోయి ఉంటారు, ముందు కొద్ది రోజులు విశ్రాంతి తీసుకోండి అన్నాడు యమామోతో. ఎప్పుడెప్పుడు పనిలోకి దిగుదామా అని ఆత్రంగా ఉన్న నేతాజీ అదేమీ అక్కర్లేదు, నేను రెడీ అన్నాడు. జపాన్ వాడు వినయపూర్వకంగా ముందుకు వంగి ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు. వెంటనే బయలుదేరటానికి బోస్ సిద్ధంగా ఉన్నా అతన్ని వెంటనే రిసీవ్ చేసుకోవటానికి టోక్యో సిద్ధంగా లేదు. విశ్రాంతి మిష మీద 5 రోజుల పాటు అతన్ని సబాంగులోనే ఉంచారు. ఆ తర్వాత 5 అంచెల మీద నేతాజీని టోక్యో చేర్చడానికి ఇంకో 5 రోజులు పట్టింది. పెనాంగ్, సైగాన్, మనీలా, తైపే, హేమమత్సులలో ఒక్కొక్క రాత్రి బస చేస్తే గానీ అడంగు చేరలేదు. ఎందుకిన్ని మజిలీలు అని అడిగితే ఎకాఎకి ఫ్లైట్కు లాంగ్ రేంజ్ మిలిటరీ విమానం అందుబాటులో లేనందున అంచెలవారీ ప్రయాణం తప్పనిసరి అన్నారు. భద్రత నిమిత్తం బోస్ ఉనికిని గోప్యంగా ఉంచారు. సబ్మెరైన్లలో లాగే జపాన్ విమానాల్లోనూ మత్సుడా అనే జపనీస్ మారుపేరుతో బోస్ వ్యవహరించాడు. కోల్కతాలో మాయమైనప్పటి నుంచి కాబూల్ దాకా ఇన్సూరెన్స్ ఉద్యోగి జియావుద్దీన్. బెర్లిన్ చేరి జర్మనీలో ఉన్నంతకాలము అతడు ఇటాలియన్ దౌత్యాధికారి ఆర్లాండో మజోట్టా. ఇప్పుడు జపాన్లో మత్సుడా. అదే పేరుతో 1943 మే 16న టోక్యోలో అడుగుపెట్టాడు. అత్యంత ప్రముఖులైన ప్రభుత్వ అతిథులు బస చేసే ఇంపీరియల్ హోటల్ అతడి విడిది. మారుపేరుతో ఉన్నందున తమ ప్రియతమ నేతాజీ తూర్పుకు వచ్చిన సంగతే చాలా రోజుల వరకు ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ INA ముఖ్యులకు కూడా తెలీదు. పట్టుబట్టి అతడిని రప్పించిన ఒక్క రాస్ బిహారీ బోస్కు తప్ప. టోక్యోలో జపాన్ మిలిటరీ అధికారులు అతిథి మర్యాదలైతే బాగానే చేశారు. కానీ అసలైన ప్రధాని దర్శనం మాత్రం త్వరలో దొరికే సూచనలు కనిపించలేదు. పంపించటానికి జర్మనీ, వెళ్ళటానికి నేతాజీ సిద్ధంగా ఉన్నా అతన్ని పిలిపించటానికి ఉత్సుకత చూపక దాదాపుగా సంవత్సరం పాటు తాత్సారం చేసినట్టే ఎట్టకేలకు అతడు టోక్యో చేరుకున్నాక జపాన్ ప్రధానమంత్రి జనరల్ టోజో పట్టి పట్టనట్టు వ్యవహరించాడు. దానికి అనేక కారణాలు.
అసలే అతడికి ఐఎన్ఏ అన్నా భారత స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న నాయకులన్నా సదభిప్రాయం లేదు. మోహన్ సింగ్తో గొడవల తర్వాత ఆ చికాకు ఇంకా ఎక్కువైంది. చంద్రబోస్ గురించి బెర్లిన్ నుంచి అందిన రిపోర్టులను బట్టి అతడు తాము ఆడించినట్టల్లా ఆడే కీలుబొమ్మ కాదని టోజోకు అర్థమైంది. అదీకాక అప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశం, భారతీయులతో అవసరాలు టోజోకు టాప్ ప్రయారిటీ విషయమేమీ కాదు. అతడు పీకల్లోతున సమస్యల్లో మునిగి ఉన్నాడు. రెండో ప్రపంచ యుద్ధంలో అక్షకూటమికి వరుసగా అన్ని పరాజయాలే. నేల మీద అప్పటిదాకా ఎదురులేని జపాన్ జైత్రయాత్రకు గట్టి ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. పసిఫిక్ యుద్ధంలో అమెరికా దూకుడుకు అక్షరాజ్యాలు గుంగరాలు తిరుగుతున్నాయి. ఎడతెగని యుద్ధం వల్ల జపాన్ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైంది. నిత్యావసరాలకు కటకట ఎంత తీవ్రమంటే పోషణకు తెరువులేక టోక్యో జూలో జంతువులన్నిటినీ చంపేయాలి అనుకుంటున్నారు. ఇలా ఆసక్తి లేక కొంత, ముసిరిన సమస్యల వల్ల కొంత. నేతాజీకి ఎన్నిసార్లు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించినా ప్రధానమంత్రి గారు చాలా బిజీగా ఉన్నారు, ఎవరినీ కలవలేరు అన్న సమాధానమే వచ్చింది. ప్రాణాలకు తెగించి 3 నెలల పాటు ప్రమాదభరిత ప్రయాణం చేసి చచ్చి చెడి టోక్యో వస్తే అక్కడ ఆసామికి దర్శనం ఇవ్వటానికే వారాలు తిరిగినా తీరిక దొరకలేదు. అక్కడికి యమామోతో తన పలుకుబడినంత ఉపయోగించి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించాడు. ఎంతకీ పని కాకపోయేసరికి విసుగెత్తి తనను సమన్వయ బాధ్యత నుంచి తప్పించండి అంటూ ఒక దశలో కాడి కింద పారేయబోయాడు. ఆ సమయాన నేతాజీ స్థానంలో మరొకరుంటే యమామోతోలాగే నిస్పృహ చెందేవారే. సుభాష్ చంద్రబోస్ గొప్ప కార్యసాధకుడు. యథార్థ స్థితిని మదింపు చేసి వ్యూహాత్మకంగా కదలటంలో అందవేసిన చెయ్యి. జర్మనీలో హిట్లర్లాగా, ఇటలీలో ముస్సోలినీలాగా జపాన్కు టోజో తిరుగులేని నియంత కాడు. అసలు నిర్ణాయక శక్తి మిలిటరీ. దానిపై అధికారం చలాయించే సమానులలో టోజో ప్రథముడు మాత్రమే. మిలిటరీ వ్యవస్థ ఐచ్ఛిక సహకారం ఉన్నప్పుడే అతడు ఏమైనా చేయగలడు. టోజోను మాత్రం ఆకట్టుకున్నా మిగతా ప్రభుత్వ ముఖ్యులు ప్రతికూలంగా ఉంటే ఏ పని సాఫీగా సాగదు. కాబట్టి ప్రధానమంత్రి తనను ఎంతకీ కలవలేదే అని గింజుకోకుండా దొరికిన 3 వారాల పైచిలు ఖాళీ సమయాన్ని పాలక వ్యవస్థలో తన పలుకుబడిని పెంచుకునేందుకు నేతాజీ చక్కగా ఉపయోగించుకున్నాడు. ఆర్మీ చీఫ్ ఆఫ్ స్టాఫ్, విదేశాంగ మంత్రి, రక్షణ మంత్రి, త్రివిధ బలగాల అతి ముఖ్య అధికారులతో వరుసగా జరిపిన సమావేశాల పర్యవసానంగా వారందరికీ నేతాజీ అంటే గురి కుదిరింది. అతడికి మద్దతు ఇవ్వటం జపాన్కే మంచిది అన్న అభిప్రాయం వారికి కలిగింది. నేతాజీ విశిష్ట వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఆయనతో కొద్దిసేపు మాట్లాడితేనే నాకు ఉత్సాహం పెరిగింది, నా నెత్తురు మరిగింది, నా కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి అని బర్మా ఏరియా ఆర్మీకి చీఫ్ ఆఫ్ స్టాఫ్ అయిన జనరల్ కతకురా తర్వాత కాలంలో గుర్తు చేసుకున్నాడు.
అంతగా కదిలించాడు కాబట్టే సైన్యాధిపతి, విదేశాంగ మంత్రి నేతాజీ అడగకుండానే చొరవ తీసుకొని జనరల్ టోజోకు నచ్చచెప్పి అపాయింట్మెంట్ ఇప్పించారు. విశేషం ఏమిటంటే అంతలా బిర్రబీసి 3 వారాల పాటు వెయిట్ చేయించిన జపాన్ దేశాధినేత కూడా 1943 జూన్ 10న నేతాజీని కలిసి మాట్లాడగానే ముగ్ధుడయ్యాడు. ఆగ్నేయాసియాలో ఇండియన్లను తమ ప్రయోజనాలకు అడ్డంగా వాడుకోవాలే తప్ప వారి స్వాతంత్ర్య పోరాటాన్ని పెద్దగా సపోర్ట్ చేయకూడదు. ఐఎన్ఏ నాయకత్వాన్ని స్వతంత్ర వ్యక్తిత్వం ఉన్న ప్రజానాయకుడికి అసలే అప్పగించకూడదు అని అప్పటిదాకా ఉన్న టోజో వైఖరి నేతాజీని కలిశాక మౌలికంగా మారింది. నేతాజీ విశిష్ట వ్యక్తిత్వం ఇటలీ నియంత ముస్సోలినీలాగే జపాన్ అధినేత టోజోను సూదంటి రాయిలా ఆకట్టుకుంది. ఇండియా మీదికి జపాన్ తన సేనలను పంపించి యుద్ధం చేయించి తమకు తేరగా స్వాతంత్రం ఇప్పించాలని భారతీయులు కోరుతున్నారు అని అప్పటిదాకా టోజోకు దురభిప్రాయం ఉండేది. నేతాజీని కలిశాక అది పోయింది. బోలెడు డబ్బు ఖర్చు పెట్టి ఎందరో సైనికులను బలిపెట్టి మా యుద్ధాన్ని మీరు చేసి పెట్టనక్కర్లేదు, భారత గడ్డ మీద మేము కాలు పెట్టగలిగేంత వరకు మీ మిలిటరీ తోడుగా ఉంటే చాలు, ఆ తర్వాత గెరిల్లా పోరాట దళాలను దేశంలోకి పంపించి మా యుద్ధం మేం చేస్తాం, మా రక్తాన్నే మేము చిందిస్తాం, మా స్వాతంత్ర్యం మేము సాధించుకుంటాం అని నేతాజీ సిన్సియర్గా చెప్పడంతో టోజోకు అతడి మీద గురి కుదిరింది. జీవితమంతా బ్రిటిష్ సామ్రాజ్యంతో రాజీ లేకుండా పోరాడిన ట్రాక్ రికార్డు, ప్రాణాలకు తెగించి చేసిన ప్రమాదభరిత సాహసాలు నేతాజీ మాటలకు విశ్వసనీయత పెంచాయి. దానికి తోడు భారతదేశంలో గాంధీ తర్వాత అంతటి ప్రజాదరణ కలిగిన మహానాయకుడిగా నేతాజీ ఔన్నత్యం టోజోకు తెలుసు. అంతటి వాడు మాట తప్పి ద్రోహం చేస్తాడన్న భయానికి ఆస్కారమే లేదు. పైగా నేతాజీని కలవటానికి ముందే అతడి గుణగణాలను మెచ్చుకుంటూ నమ్మదగినవాడు, మనం దగ్గరికి చేర్చుకోదగ్గవాడు, మనకు అక్కరకొచ్చేవాడు అంటూ విదేశాంగ మంత్రి సిగెమిత్సు, సైన్యాధిపతి సుగియామలు చేసిన బ్రీఫింగ్ టోజో మీద పనిచేసింది. దాంతో తొలి కలయికలోనే నేతాజీ అతడికి తెగ నచ్చాడు. ఇండియన్ల మీద మునుపటి చులకన భావాన్ని, అనుమానాలను పక్కనబెట్టి అతడికి కోరిన సహాయం చేయటానికి సుముఖుడయ్యాడు. అయితే మాట ఇచ్చే ముందు తన సహచరుల అభిప్రాయం కూడా తెలుసుకోవటం మంచిదని టోజో తలిచాడు. దర్శనమే ఇవ్వకుండా అంతకు మునుపు నెల రోజులు ఠలాయించిన దేశాధినేత వైఖరి ఎంతలా మారిపోయిందంటే 4 రోజుల తర్వాత మళ్ళీ కలుద్దామని తనంత తానే నేతాజీని కోరాడు. అనుకున్నట్టే జూన్ 14న అత్యున్నత స్థాయిలో విస్తృత సమావేశం జరిగింది.
విదేశాంగ మంత్రి సిగెమిత్సుతో పాటు సైన్యాధిపతి సుగియామా, మరికొందరు ఉన్నతాధికారులు కూడా అందులో పాల్గొన్నారు. ముఖ్యంగా సిగెమిత్సు విజ్ఞత మీద ప్రధానమంత్రికి మహాగురి. బృహత్తర తూర్పు ఆసియా సమిష్టి పురోభివృద్ధికి తాను వేసిన ప్రణాళికను జనరల్ టోజో ఆ సమావేశంలో గొప్పగా వివరించాడు. ఇండియా స్వతంత్ర దేశం అయితే గానీ తమ ప్రణాళిక విజయవంతం కాదని నొక్కి చెప్పాడు. వీలైతే ఇండియాను ఆక్రమించాలని తమకు ఎప్పటి నుంచో ఉన్న దురుద్దేశాన్ని కప్పిపుచ్చి నేతాజీని బుట్టలో వేయాలని చూశాడు. నేతాజీ మౌనంగా విన్నాడు. ఏ వ్యాఖ్య చేయలేదు. తనకు మాట్లాడే వంతు వచ్చినప్పుడు రెండు సూటి ప్రశ్నలు వేశాడు. ఇండియా స్వాతంత్ర్యం పొందటానికి సహాయపడేందుకు జపాన్ సిద్ధంగా ఉందా అన్నది మొదటి ప్రశ్న. ఆ సహాయానికి షరతులు, ముందరికాళ్లకు బంధాలు ఉంటాయా అన్నది రెండో ప్రశ్న. ఇండియన్ ఆర్మీ యుద్ధం చేస్తూ బయట నుంచి ఇండియా లోపలికి చొచ్చుకు వెళ్ళి ప్రజల తోడ్పాటుతో దేశాన్ని ఆ బ్రిటిష్ ఆక్రమణ నుంచి విముక్తి చేయాలి అన్నది నేతాజీ చిరకాల ప్రణాళిక. జపాన్ తన సైనిక ఆపరేషన్లను ఇండియా లోపలికి విస్తరిస్తే కానీ భారత విమోచన సైన్యానికి ఆ అవకాశం రాదు. తీరా దేశం లోపలికి అడుగుపెట్టాక జపానే ఇండియా ఆక్రమణకు పాల్పడ చూస్తే కొరువితో తలగొక్కున్నట్టు అవుతుంది. కాబట్టి జోక్యం ఆంతర్యమేమిటో ముందే తెలుసుకోవాలని నేతాజీ ఉద్దేశం. నిజానికి ఇండియా మీదికి దండెత్తటానికి జపాన్ అప్పటికే సన్నాహాలు చేస్తున్నది. కానీ ఆ సంగతి బయట పెట్టడానికి టోజో సందేహించాడు. ఎందుకంటే సైనిక దాడి ఎప్పుడున్నది ఇంకా నిర్ణయం కాలేదు. దాని గురించి ముందే చెప్పటం మంచిది కాదు. అందుకని తన సహచరులతో సంప్రదించకుండా తాను ఇప్పుడు ఏమీ చెప్పలేనని టోజో మొదటి ప్రశ్నకు బదులిచ్చాడు. అది సమంజసమే కాబట్టి నేతాజీ దానిపై ఇంకా సాగతీయలేదు. ఇండియా సరిహద్దులో దాడికి జపాన్ సిద్ధమవుతున్నట్టు సైన్యాధిపతి సుగియామా అంతకు ముందే నేతాజీ చెవిన వేశాడు కూడా. అతి ముఖ్యమైనది రెండో ప్రశ్న. భారత స్వాతంత్రానికి తాము చేసే సహాయం వెనుక వేరే మతలబులు, షరతులు ఏవీ ఉండవని టోజో స్పష్టం చేశాడు. అంతేకాదు, నేతాజీ తలపెట్టిన కార్యాచరణకు మనస్ఫూర్తిగా సర్వవిధాలా సహాయపడతామని ప్రధానమంత్రి మాట ఇచ్చాడు కూడా. నేతాజీ వ్యక్తిత్వానికి జపాన్ అధినేత ఎంత ముగ్ధుడయ్యాడంటే ఏ అధికార హోదా లేని నేతాజీని 2 రోజుల్లో జరగనున్న జపాన్ పార్లమెంటు అసాధారణ సమావేశానికి విశిష్ట అతిథిగా ఆహ్వానించాడు. ఈయన చాలా గొప్పవాడు, ఇండియన్ నేషనల్ ఆర్మీని కమాండ్ చేయటానికి అన్ని విధాలా తగినవాడు అని మీటింగు అయ్యాక ఫారిన్ మినిస్టర్ సిగమిత్స్తో అన్నాడు టోజో.
బోస్ సిన్సియారిటీ ఆయన ముఖ కవళికల్లో ప్రతి కదలికలో కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఆయన మాటలు విన్నవారెవరూ చలించకుండా ఉండలేరు అని తర్వాత సిగెమిత్సు గుర్తు చేసుకున్నాడు. 1943 జూన్ 16న బృహత్తర తూర్పు ఆసియా సమిష్టి పురోభివృద్ధి ప్రణాళికను చర్చించటానికి జపాన్ పార్లమెంటు ప్రత్యేకంగా కొలువు తీరింది. దానికి సంబంధించిన విధాన ప్రకటనను చేస్తూ ప్రధానమంత్రి టోజో నేతాజీని సూటిగా చూస్తూ ప్రధానంగా ఆయననే ఉద్దేశించి ఇండియా గురించి ఈ మాటలు అన్నాడు. ఇండియా ఇంకా బ్రిటిష్ అణచివేత కింద మగ్గుతున్నందుకు మనం బాధపడుతున్నాం. ఆ దేశ స్వాతంత్ర్య పోరాటానికి పూర్తి మద్దతు తెలుపుతున్నాం. భారత స్వాతంత్ర్యం కోసం సాధ్యమైన ప్రతి సహాయాన్ని చేయటానికి మనం కృతనిశ్చయంతో ఉన్నాం. ఇండియా లోపలి మిలిటరీ ఆపరేషన్లకు జపాన్ సహాయపడుతుందా అని అంతకుముందు నేతాజీ వేసిన ప్రశ్నకు ఈ విధంగా జవాబు దొరికింది. ఇండియా విమోచనకు సహాయపడతామని అంత స్పష్టమైన కమిట్మెంట్ను అప్పటిదాకా ఏ దేశం నుంచి గాంధీజీ సహా ఏ భారత నాయకుడు రాబట్టలేకపోయాడు. సాధ్యమైన ప్రతి సహాయాన్ని చేస్తామని ప్రధానమంత్రే పార్లమెంటు వేదికపై హామీ ఇచ్చాక నేతాజీకి అజ్ఞాతవాసం అవసరం తీరింది. మెత్సుడా అనే మారుపేరును వదిలి 3 రోజుల తర్వాత టోక్యోలో అసలు పేరుతోనే సుభాష్ చంద్రబోస్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. 60 పత్రికల ప్రతినిధులు, అనేక దేశాల దౌత్య ప్రతినిధులు హాజరైన నాటి సమావేశంలో టోజో ఇండియాకు ఇచ్చిన హామీ ప్రాముఖ్యాన్ని నేతాజీ నొక్కి చెప్పాడు. భారత స్వాతంత్ర్య ఉద్యమం ఇకపై సాయుధ పోరాటంగా మారుతుంది. యుద్ధంలో అక్షరాజ్యాల కూటమి గెలుస్తుంది. ఇండియాకు స్వాతంత్ర్యం వచ్చి తీరుతుంది అని ఎలుగెత్తి చాటాడు. సుభాష్ చంద్రబోస్ జపాన్ చేరిన సంగతి ప్రపంచానికి అప్పుడే తెలిసింది. అదే రోజు నేతాజీ భారత ప్రజలను ఉద్దేశించి రేడియోలో మాట్లాడాడు. మిత్రులారా, సమయం వచ్చినప్పుడు నేను ఇంకా ఎంతోమంది మీ పక్కన నిలబడి పోరాటం సాగిస్తామని ఇంతకుముందు చెప్పాను. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. నేను భారత సరిహద్దుకు ఎంతో దూరంలో లేను. 1941 జనవరిలో నేను దేశం దాటిపోకుండా ఏ శక్తి అడ్డుకోలేకపోయింది. ఇప్పుడు కూడా మన జాతీయ పోరాటం చివరి దశలో పాల్గొనటానికి నేను సరిహద్దు దాటి రాకుండా భూమి మీద ఏ శక్తి అడ్డుకోచాలదు అన్న ప్రియతమ నేతాజీ సింహ గర్జనకు యావత్ భారతం పులకరించిపోయింది. జనరల్ టోజోస్ భారత స్వాతంత్రానికి బాసటగా గొప్ప ప్రకటన చేశాడు. మన స్వాతంత్ర్య పోరాటానికి జపాన్ ప్రభుత్వం నుంచి సకల విధాలా సహాయపడటానికి ఆయన కంకణబద్ధుడయ్యాడు.
మన విషయంలో ఆయన వ్యక్తిగతంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాడు అంటూ జూన్ 21, 24 తేదీల్లో రేడియో ప్రసంగాలలో నేతాజీ ఉద్ఘాటించాడు. ఇంతలా నొక్కి చెప్పింది టోజో వరానికి మురిసి కాదు, జపాన్ పార్లమెంటులో చేసిన బాస నుంచి టోజో వెనక్కి పోకుండా కట్టడి చేయటానికి. జర్మనీలో హిట్లర్ మీదలాగే జపాన్లో టోజో మీద నేతాజీకి భ్రమలేమీ లేవు. బ్రిటన్ను రక్షించుకోవటానికి దయ్యాలతోనైనా కరచాలనం చేస్తానని ప్రకటించి చర్చిల్ స్టాలిన్తో చేతులు కలిపినట్టే బోస్ తన దేశ స్వాతంత్ర్యం కోసం హిట్లర్ టోజోల సహాయం తీసుకున్నాడు. నేతాజీ వ్యూహం ప్రకారం భారతదేశాన్ని ఆక్రమించిన బ్రిటిష్ సేనలపై సాయుధ యుద్ధం జరిగి తీరాలి. అందులో ఆజాద్ హింద్ ఫౌజ్ ముందుండి వీరోచితంగా పోరాడాలి. బ్రిటిష్ కొలువులో ఉన్న భారత సేనల విధేయత మీద అది బలమైన ప్రభావం చూపాలి. స్వాతంత్ర సైనికుల శౌర్యం, త్యాగం ప్రజలను కదిలించాలి. అది సాధ్యమైనంత త్వరగా జరగాలి. ఆలస్యమైతే యుద్ధంలో వరుస పరాజయాలతో జపాన్ మిలిటరీ స్థితి నానాటికి బలహీనపడుతుంది. ఇప్పటికే జపాన్ పాలకవర్గంలో ఇండియాపై సైనిక చర్యను వ్యతిరేకిస్తున్న శక్తులు పరిస్థితి ఇంకా అధ్వానమైతే దాన్ని అసలే పడనివ్వవు. ఇండియాపై దాడి జపాన్ కంటే భారత విముక్తికి ఎక్కువ అవసరం. అందుకే ఆ దాడిని తనకు ప్రతిష్టాత్మకంగా టోజో పరిగణించేలా చేయాలని నేతాజీ తహతహలాడాడు. సర్వ విధాలా సహాయపడతామన్న హామీని టోక్యో నుంచి రాబట్టాక సమయం వృధా చేయకుండా కార్యరంగంలోకి దూకదలిచాడు సుభాష్ చంద్రబోస్. సింగపూర్, మలయా, ఇతర ఆగ్నేయాసియా దేశాలు యుద్ధ సన్నాహాలకు ఆయన ఎంచుకున్న కార్యక్షేత్రం. టోక్యోలో మిగిలిన చివరి పని సింగపూర్ కేంద్రంగా ప్రవాస భారత ప్రభుత్వం ఏర్పాటుకు జపాన్ గవర్నమెంట్ను ఒప్పించడం. దానికి సూత్రరీత్యా అభ్యంతరం ఏమీ లేదు. కానీ అధికారిక నిర్ణయాన్ని ఆలోచించి తెలియపరుస్తామని బోస్కు ప్రభుత్వం సమాధానమిచ్చింది. 40 రోజుల టోక్యో మజిలీకి ముగింపుగా జపాన్ ప్రజలకు శుభాకాంక్షలు చెబుతూ రేడియో ప్రసంగాన్ని రికార్డు చేసి నేతాజీ సింగపూర్కు విమానం ఎక్కాడు. ఆయన వెళ్ళిన మరునాడు ఆ ప్రసంగం ప్రసారమైంది.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రి గారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.